బంగారం కంటే విలువైనది ఒకటి ఉంది. ఆ రోజున మా సామాన్య మానవుడు కూడా ఇంటికి తెచ్చుకునేటటువంటి విలువైనటువంటి ఒకటి ఒక వస్తువు ఉంది.
ఓకే. హ్మ్.
ఆ వస్తువు గనక ఇంటికి తెచ్చుకుంటే నీకు సిరి సంపదలకు లోటు ఉంటుందట.
హ్మ్. ఏంటి సార్ అది?
అది లాస్ట్లో రివీల్ చేస్తా.
ఓకే.
అయితే ఈ రకంగా అమ్మవారి యొక్క కలశం పెట్టుకుంటాం కదా, విలువైనటువంటి వస్తువు ఏంటంటే బంగారం కంటే విలువైనటువంటిది.
హ్మ్.
నువ్వు బంగారం తెచ్చుకుంటే అది తరుగుతుందో అమ్మేసుకుంటావో వేరే విషయం, కానీ ఆ రోజున ప్రతి ఒక్క ఇంటికి అక్షయ తృతీయ రోజున ఉప్పు తెచ్చుకోవాలి.
ఓకే.
ఆ ఉప్పు తెచ్చుకొని మనం ఎక్కడ పెట్టుకోవాలి? పూజ చేసుకునేటటువంటి వస్తువు దగ్గర పెట్టుకోవాలి. అంటే మనం ఏదైతే అమ్మవారి యొక్క పూజ చేస్తామో కలపీట మీద, లేదు పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఉప్పు ప్యాకెట్ తీసుకొని వచ్చి ఆ ప్యాకెట్ మీద తమలపాకులు కానీ రావి ఆకులు కానీ పెట్టి దానిపైన గౌరీదేవిని ప్రతిష్ఠ చేసుకొని ఆ గౌరీదేవికి లక్ష్మీ రూపకంగా అష్టోత్తరంతో పూజ చేసిన తర్వాత ఆ గౌరీదేవిని మనం నమస్కరించుకుంటే మన ఇంట్లో సిరి సంపదలకు కొలువు ఉండదట.
ఓకే.
ఎందుకంటే శాస్త్రంలో చెప్పింది ఏంటంటే బంగారం కంటే విలువైనది ఉప్పు అని శాస్త్రం. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది అని అర్థము.
ఓకే.
కాబట్టి బంగారం కొనాలి శాస్త్రం లేదు, కానీ ఉప్పు తీసుకొని రావాలి అని శాస్త్రంలో ఉంది మనకు.
హ్మ్.
ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైనా సరే నువ్వు ఒక షాపులో నుంచి ఉప్పు తీసుకొని వస్తే నీ జీవితంలో లక్ష్మీదేవి నీ ఇంట్లో కొలువై ఉంటుంది అని శాస్త్రం అట.
ఓకే.
ఆ రోజున విలువైనటువంటి వస్తువు ఏంటంటే బంగారం కాదు, ఉప్పు. ఉప్పు తెచ్చుకోండి, కిరాణా షాప్కి వెళ్ళి ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి.
హ్మ్.